Saleem గారు, మన భారతదేశానికి స్వతంత్రం ఎవరి కృషి వల్ల వచ్చింది తెలియజేస్తారా?
చూడండి సోదరా, మన భారతదేశంలో మన పూర్వీకులైన హిందువులు, మన పూర్వీకులైన ముస్లింలు, మన పూర్వీకులైన సిక్కులు సమష్టిగా పోరాటాలు చేశారు కాబట్టి మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఎన్నో ప్రాణత్యాగాలు భారతదేశ స్వతంత్రం కోసం అందరూ కలిసి సమష్టిగా ఆనాడు పోరాటాలు చేశారు కాబట్టి మనందరికీ స్వతంత్రం అనేది వచ్చింది. ఆ స్వాతంత్రోద్యమ కాలంలో మన భారతదేశ ప్రజల్లో మరి భా దేశభక్తి భావాలను పెంపొందించడానికి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అజిముల్లా ఖాన్ వారు స్వయంగా పయామే ఆజాదీ అనేటువంటి పత్రికను హిందీ, ఉర్దూ భాషలో ప్రచురించి అందులో ఓ నా భారతీయ హిందువులారా, ముస్లింలారా లేవండి, దేవుడు మనకు ఎన్నో వనరులు ఇచ్చాడు, అందులో విలువైంది స్వతంత్రం అంటూ మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జఫర్ ప్రజలకిచ్చిన పిలుపును ప్రముఖంగా ప్రచురించి హిందూ ముస్లింలు సిక్కులు కలిసి ఉంటే తప్ప మన భారతదేశానికి స్వతంత్రం సిద్ధించదన్న భావనకి బలం ఇవ్వడం జరిగింది. అదే మాతృభూమిని కీర్తిస్తూ బానిస బంధనాల విముక్తి కోసం మరి ఆ పయామే ఆజాదీలో ఒక గీతం ఒకటి ప్రచురితమైంది. ఆ గీతంలో హిందువుల్ని, సిక్కుల్ని, ముస్లింల్ని మరి ప్రియాతి ప్రియమైన సోదరులుగా వర్ణించి మౌల్వీ లియాఖత్ గారు ఆ గీతాన్ని ఈ విధంగా రాయడం జరిగింది. తోడో గులామీకి జంజీరే బర్సావో అంగారా, హిందూ ముసల్మాన్ సిక్ భాయి భాయి హే, ప్యారా హే హమారా జెండా, సలాం ఇసే హమారా. ఈ విధంగా ఈ యొక్క గీతం అనేది ఉంది. బానిస సంఖ్యలను తెంపండి, నిప్పుల వానే కొరవండి, హిందూ ముస్లిం సిక్కులందరూ ప్రియాతి ప్రియమైన సోదరులు, ఇదిగిదిగో మన స్వతంత్ర జెండా, చేస్తాం దీనికి సలాం గుండెల నిండా అని చెప్పి ఈ విధంగా హిందువులు, ముస్లింలు, సిక్కులు కలిసికట్టుగా సమిష్టిగా ఆనాడు పోరాటాలు చేశారు కాబట్టి మన భారతదేశానికి స్వతంత్రం అనేది రావడం అనేది జరిగింది. డాక్టర్ తారాచంద్ ఈయన ఒక హిందూ చరిత్రకారుడు. ఆయన ఏమంటాడంటే భారతదేశ స్వతంత్రం కోసం ముస్లింలు అక్షరాల ఎనిమిది లక్షల మంది ముస్లింలు తమ ప్రాణాలు సైతం అర్పించారు కాబట్టి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అంటాడు. అలాగే ఖుష్వంత్ సింగ్ ఈయన ఏమంటాడంటే భారతదేశం యొక్క స్వతంత్రం ముస్లింల రక్తంతో రాయబడిందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎంతోమంది ముస్లింలు, ముస్లిం ఉలమాలు, పండితులు సైతం ప్రాణాలు సైతం అర్పించారు కాబట్టి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. అక్కడ హిందువులు, ముస్లింలు, సిక్కులు సమిష్టిగా అందరూ పోరాటాలు చేశారు. కానీ ఎక్కడో అష్ఫాఖుల్లా ఖాన్ కొంతమంది పేర్లు మాత్రమే మనకు ప్రస్తావన కనబడుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం ప్రజల వరకు చేరవేయాలి. చరిత్రలో పెద్ద ద్రోహం ముస్లింలు జరిగింది. ముస్లింల యొక్క ప్రాణత్యాగాలను మరి దాచిపెట్టడం జరిగింది. ఈరోజు చరిత్ర అనేది బయటకు వచ్చింది కాబట్టి మనం అందరం కూడా ఈ విషయాలను ఇతరులకు షేర్ చేయాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఈ యొక్క వీడియోని ఇతరులకు కూడా చూపిస్తుంది. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. జై హింద్.